అందరికీ నమస్కారం అండి. ఈ రోజున ఒక పెద్ద వీడియో తీద్దాం అనుకుంటున్నానండి. చీరల మీద షా నాకులాగా షాపింగ్ పిచ్చి, చీరలు పిచ్చి, డ్రెస్సులు పిచ్చి ఇవన్నీ ఉన్న వాళ్ళ కోసం ఒక వీడియో తీస్తున్నాను అనమాట. ఎందుకంటే ఇంతవరకు కూడా ఒక వీడియో పెట్టానండి, షార్ట్ వీడియోలో. ఒక డ్రెస్సు పెట్ట పంపించారనమాట ఆన్లైన్లో, ఇన్స్టాగ్రామ్లో. ఫస్ట్ మా అమ్మాయి బుక్ చేసుకున్నప్పుడు ఫస్ట్ సారి అయితే మంచిదే పంపించారండి. ఆ తర్వాత రెండోసారి కూడా నమ్మకంతో బుక్ చేసుకుంటే మోసం చేశారనమాట. క్లాత్ మంచిది కాదు, డ్రెస్ అయితే పంపించారు కానీ క్లాత్ మంచిది కాదు. మనం పెట్టే డబ్బులు వాల్యూకి అది అంత విలువ చేయదనమాట ఆ క్లాత్. అలాంటిది పంపించారు. అలాంటిదే ఇప్పుడు ఒకటి జరిగిందనమాట. ఇప్పుడు శ్రావణ మాసం వస్తుంది కదండి. ఇప్పుడు ఫోన్లో లైవ్లో పెడుతున్నారు కదా చాలామంది ఆడవాళ్ళు చీరలు ఇవన్నీ. ఆ చీరలన్నీ చూసి అప్పుడు ఆషాఢ మాసం అండి ఆఫర్లు పెట్టాము. రెండు చీరలు అయితే కనుక పదమూడు వందలు, ఒక చీర అయితే ఏడు వందల యాభై అన్నారండి. సరేలే రెండు చీరలు కొనుక్కుంటే ఒకసారి మంచి పంపిస్తారో లేదో అని ముందే తెలుసు కదా పంపిస్తారో పంపించరో అని. అట్లాగని ఒక చీర తీసుకున్నాను అనమాట. ఒక చీర తీసుకుంటే నేనేమనుకుంటున్నానంటే ఒక చీర తీసుకున్నా, ఇప్పుడు ఒక చీర సెలెక్ట్ చేసుకున్నాం కదండి, డ్రెస్ అయినా ఏదైనా. ఇది ఇక వేసుకున్నప్పుడు ఎంత బాగుంటుంది, ఇలాగా మా అమ్మాయికి కట్టుకుంటే ఎలా ఉంటుంది, మా పిల్లలు ఈ డ్రెస్ వేసుకుంటే ఎంత బాగుంటారు, నేను కూడా ఇలాగ డ్రెస్ వేసుకుంటే ఎంత బాగుంటుంది అట్లాగని ఊహించేసుకుంటాను అనమాట. నాలో నేనే బాగా మంచి క్వాలిటీ వచ్చింది అట్లాగా అనుకుంటాను. ఇంకా శ్రావణ మాసం వస్తుంది కదా, ఆషాఢ మాసంలోనే తీసుకొని టైలర్లు ఖాళీగా ఉండరు కదండి, అప్పుడు అందరూ చాలా మంది కుట్టించుకుంటారు కదా అందరూ. అంటే నేను కూడా కుడతాను కానీ కొంచెం కాస్ట్లీ చీరలు, జాకెట్లు అలాంటివి అయితే కుట్టాను అనమాట. రోజువారీ చీరలు, జాకెట్లు అయితే అవి కుట్టుకుంటానండి. మళ్ళీ బయటికి కొంచెం ఖరీదు గలవి, కొంచెం బయటకి వేసుకెళ్ళాయి అలాంటివి అయితే టైలర్కి ఇచ్చి కుడతాను. అంటే వాళ్ళైతే పైపింగ్ చేసి కుడతారు కదా, నీట్గా కుడతారు, వెనకమాల డజల్స్ అవన్నీ పెట్టి బాగా కుడతారు కదా, అందుకని బయటకి ఇస్తాను. వాళ్ళు కూడా ఖాళీగా ఉండరులే, ముందే కొనేసుకుందామని ఒక చీర ఆర్డర్ పెట్టారనమాట. ఈ ఆర్డర్ పెట్టినప్పుడు ఏం చే అంటే జార్జెట్ చీర, జార్జెట్టు అలాగా చెప్పారనమాట. ఈ చీర ఎన్ని చూసిన తర్వాత నచ్చే తీసుకున్నామండి ఆన్లైన్లో. ఆ చీర ఇది చూస్తేనేమో ఇది జార్జెట్ కాదండి, ఇది అసలు మామూలు సిల్క్ అనమాట. డోలా సిల్క్ అంటున్నారు కానీ డోలా సిల్క్ కూడా కాదు. కానీ కలరును ఇది మాత్రం బాగానే ఉందండి. కలరు, మెరుపు ఇవన్నీ ఫోటోలు వీడియోలో బాగానే ఉంది కానీ అంచు ఒకటే బాగా మెరుపుగా ఉందండి. చీర చూడండి, చీరకు వచ్చేపాటికి డల్గానే ఉంది. ఇది కొంచెం జూమ్లో పెట్టాను, తగ్గిస్తాను.
మామూలుగా అక్కడ పైకి లేపితే వచ్చిద్దేమో. ఇది బాగా జూమ్లో పెట్టేసాను అనమాట, మళ్ళా తీస్తున్నానండి. ఇదిగోండి చీర అంచులో అయితే మెరుపు బాగానే ఉంది, టజల్స్ ఇవన్నీ బాగానే ఉన్నాయండి. నాకు వీడియోలో ఏం చెప్పారంటే జార్జెట్ చీరలండి మా దగ్గర ఇప్పుడు ఆఫర్లో పెట్టాము, అంటే అంటే ఆషాఢంలో ఆఫర్లో పెట్టాము, జార్జెట్ శారీలు మామూలు చీరలు కాదు, మా దగ్గర పెద్ద పెద్ద చీరలు వస్తాయి, పెద్ద పెద్ద బ్లౌజులు వస్తాయి, చిన్నవి ఇట్లా పెట్టి ఇలా కొలుస్తున్నారు కదండి. ఇట్లా ఇక్కడ వరకు ఈ భుజం, ఈ చేయి చివరి నుంచి ఈ భుజం వరకు కొలిసి ఇలా ఇలా చూపిస్తున్నారు అనమాట. బ్లౌజులు అంత పెద్ద పెద్దవి వస్తాయి, అవి వస్తాయి అని. తీరా చూస్తేనేమో ఇది జార్జెట్ ఏం కాదండి, బాగా అసలు తేలికది, అసలు ఏం బాగాలేదు చీర మాత్రం. మెరుపు ఒకటే ఉంది కానీ దీంట్లో మేము పెట్టిన దానికి అంత విలువ చేసేది కాదండి. అంత అంత పంపించాలి వాళ్ళు అట్లా చెప్పారనమాట, జార్జెట్ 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 అని. జార్జెట్ కాదండి ఇది. ఇంకా బ్లౌజు ఓపెనింగ్ చేసేటప్పుడే వాళ్ళు ఏం చెప్తున్నారంటే ఆన్లైన్లో వాళ్ళు ఓపెనింగ్ వీడియో ఉంటే తప్పకుండా మార్చుకుంటామండి, తప్పకుండా మార్చుకుంటా ఉన్నారు. బ్లౌజ్ చూడండి ఎంత ఉందో, ఇంతవరకే ఉంది. నేను వీడియోలో ఓపెన్ చేసినప్పుడు ఇంతే ఉందండి, ఇప్పుడు ఇంతే ఉందన్నమాట. టేపు పెట్టి కొలిస్తే ఇదిగోండి టేపు పెట్టి కొలిస్తే అరవై తొమ్మిది వచ్చిందండి. ఇట్లాగా పోనీ ఇది చూడండి ఎలా ఉందో క్లాత్ కూడా అసలు మెరుపు ఉంది కానీ దీంట్లో ఇది తిరగేసండి, తిరగేసి ఇది ఇదిగోండి బెనారస్ బ్లౌజ్ వచ్చిద్ది, మీటర్ వచ్చిద్ది, మీటర్ వచ్చిద్ది అన్నారు. ఇది అసలు బ్లౌజు అసలు ఈ రోజుల్లో అందరూ అందరూ ఎల్బో హ్యాండ్స్ అయ్యే పెట్టుకుంటున్నారు కదా, ఇది షార్ట్ హ్యాండ్ కూడా పనికిరాదండి. ఇంత చిన్న బ్లౌజ్ పంపించారు. నేను ఓపెన్ చేసేటప్పుడే ఓపెన్ వీడియో చేసి అప్పుడు ఏంటి ఇంత బ్లౌజ్ ఇంత చిన్నగా వచ్చింది, పెద్దది రావాలి కదా అనుకొని పెట్టామాట. అరవై ఎనిమిది అరవై ఎనిమిది సెంటీమీటర్లు ఉందండి, అరవై ఎనిమిది సెంటీమీటర్లు ఉంది ఇది. అరవై ఎనిమిది సెంటీమీటర్లకి ఏం బ్లౌజ్ అవుద్దండి? ఇంకా మా అమ్మాయి, మా చిన్న అమ్మాయి కొంచెం నాకులాగే నా అంత లావుగానే ఉండిద్ది. ఆ అమ్మాయి మందులు వాడుతుంది అనమాట. మందులు వాడడం వల్ల ఆమె అట్లా లావుగా అయింది. ఇది అసలు జాకెట్ అసలు కూడా ఆవదు, అసలు కట్ చేసిన పీసులు దీని పెట్టి చిద్దాం అనుకున్నా కానీ ఇంకా ఈ జాకెట్ కుట్టట్లేదు కదా, ఇంకా వేరేది కూడా కట్ చేసి కుట్టట్లేదండి. అందుకని ఇంకా ఇలా పెట్టట్లేదు అనమాట. ఇంకా తర్వాత వేరే షాప్కి వెళ్ళి ఇంకా జరిగింది జరిగింది కదా, ఇంకా అడిగాము. అడిగితే వాళ్ళు మాకు అలాగే పంపించారు, మేము కూడా మీకు అలాగే ఇచ్చాము అని వాట్సాప్లో పెడితే వాట్సాప్లో మెసేజ్ పెట్టారనమాట. మళ్ళా లైవ్కి వెళ్ళి ఇలాగ మీరు ఇలా చిన్నది పంపించారండి బ్లౌజు, ఇట్లాగా పంపించారు ఆ లైవ్లో పెద్దది కంటే, మా లైవ్లో వచ్చి రోజుకు ఒకరు వస్తారు, లైవ్కి వచ్చి డిస్టర్బ్ చేసేస్తారు మా లైవ్లన్నీ, ఎట్లాగొస్తారు అట్లాగా అట్లాగా అంటారనమాట. ఏమన్నా ఉంటే వాట్సాప్లో అడగండి, లైవ్లోకి వచ్చి డిస్టర్బ్ చేయొద్దు అంటారు. వాట్సాప్లో అడిగితేనేమో ఏంటి వాళ్ళు మాకు అదే పంపించారు, మేము మీకు అదే పంపించారని. వాళ్ళు వాట్సాప్ది స్క్రీన్ షాట్ తీసాను, స్క్రీన్ షాట్ పెడతానండి. ఇంకా ఏమన్నారంటే కొలిసి మరియు ఓపెనింగ్ వీడియో కూడా పెట్టాను వాళ్ళకి, ఇదిగోండి ఓపెనింగ్ చేసేటప్పుడు వీడియో తీసాము, ఎంత బ్లౌజే వచ్చిందంటే మీరు ఒకవేళ కట్ చేసేసారేమో అసలు అందులో నుంచి కట్ చేయకుండా ప్యాకెట్లో నుంచి జాకెటే ఇంకా ఓపెన్ చేయకుండా నేను అందులో నుంచి ఎలా కట్ చేస్తానండి, దాంట్లో అంటే ముక్క నేను కట్ చేసేసి ఇప్పుడు బ్లౌజ్ చిన్నగా వచ్చిందని చెప్తున్నానంట. అంత పరిస్థితి ఎందుకు, ఒక చీర కొన్నామంటే దానికి ఒక బ్లౌజ్ వచ్చింది, మంచి బ్లౌజు కుట్టించుకొని వేసుకుంటాం అనుకుంటాం కానీ దాన్ని కట్ చేసేసి మళ్ళీ ఆమెకి రిటర్న్ అవన్నీ ఏమనట్లేదండి ఆవిడ. కనీసం రిటర్న్ పంపించండి, మీరు ఇచ్చిన వాల్యూకి ఇట్లాగా జార్జెట్ అన్నారు కదా, జార్జెట్ కాదంటే నేను జార్జెట్ కాదు డోలా అని చెప్పిందండి. కనీసం అది డోలా కూడా కాదండి, నార్మల్ సిల్క్ చీర అనమాట. సిల్క్ ఉంటుంది కదా, దాని మీద అంచు అంచు మాత్రం మెరిపే మెరుసు మాత్రం ఉంటుంది, అట్లాంటిది పంపించారు. ఇంకా అక్కడిక్కడ కొనుక్కోవటం ఎందుకు, మళ్ళా మీరు మా దగ్గరకు వచ్చి బాధపడడం ఎందుకు, మా అందరికి చెప్పడం ఎందుకు అని కాదండి. మీరు కూడా అవేర్నెస్ కోసమే, మీరు కూడా ఇట్లాగా లైవ్ ప్రోగ్రాంలో అట్లాగా ఇట్లాగా చూసి చీరలు బుక్ చేసుకుంటున్నారేమో అని అని చెప్పడానికి. ఇంకా ఏంటంటే ఈ లైవ్కి వెళ్ళిన తర్వాత చూపించేటప్పుడేమో మంచి చూపిస్తున్నారండి, బ్లౌజులు అవన్నీ పెద్ద పెద్దగా ఉంటాయి అలా అని చూపిస్తున్నారు. మనకు పంపించేటప్పుడేమో ఇలాగ చిన్నవి పంపిస్తున్నారు అనమాట. ఒకవేళ వాళ్ళు పంపించిన వాళ్ళు వాళ్ళకి మీటర్ పంపిస్తే వాళ్ళు వేసుకుంటున్నారు కదండి చీరలు డెమోలో, అవి వేసుకునేటప్పుడు వాళ్ళే ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క పావు మీటర్ కట్ చేసేసుకొని ఒక జాకెట్లోనేమో పావు చేతులు, ఒక పావు మీటర్లోనేమో ఫ్రంట్ పార్ట్లు, ఒక జాకెట్లోనేమో బ్యాక్ పాయింట్ అలా వేసుకొని వాళ్ళే కట్ చేసుకొని అమ్మిన వాళ్ళకి ఇలా పంపిస్తున్నారు అనుకుంటా అండి. ఇదిగోండి ఇంకా వేరే షాప్కి వెళ్ళాము. ఇది కూడా నేను యూట్యూబ్లోనే చూసి వెళ్ళానండి. మరి ఇప్పుడు ఈ వర్క్ చెప్పుకోవాలన్నా చాలా కష్టంగా ఉంటాయి కదా. ఈ షాప్కి వెళ్ళినప్పుడు కూడా ఇలాంటి ఇలాంటి కలర్లు కూడా చూసామండి. కాంట్రాస్ట్ బ్లౌజు చీరకి కాంట్రాస్ట్ బ్లౌజ్ అంటారు కదా, మీరు ఏమనుకుంటారంటే చీర వైలెట్ కలర్లో ఉంది, బ్లౌజ్ కూడా వైలెట్ కలర్లోనే కావాలని కొనుక్కొని మళ్ళీ బ్లౌజ్ చిన్నగా వచ్చింది అంటారని చెప్తున్నాను అనమాట. ఇలాంటి కలర్ బ్లౌజ్ కూడా చూసాను, సేమ్ ఇలాంటి కలర్ లేదండి, దీంట్లో లైట్ కలర్ ఉంది. దానికి వచ్చిన వర్క్ మా అమ్మాయికి నచ్చలేదనమాట. ఇంకెలాగో వేరేది వేరేది బ్లౌజ్ కొంటున్నాం కదా, అదేదో నచ్చిన బ్లౌజ్ కొందాంలే అంటే చీర మీద పెడితే ఈ బ్లౌజ్ బాగుందంట. ఇంకా బాగుందండి అంటా కాదు, బాగుంది. ఇది పెడితే బాగుంది, అందుకే తీసుకున్నాం. ఇంకా ఇంకా బ్లౌజ్ రాదు కదా, కాంట్రాస్ట్ బ్లౌజ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ అని వచ్చినప్పుడు కాంట్రాస్ట్ బ్లౌజే తీసుకుంటాం, వేసుకొని కుట్టించేసుకుంటాం. ఒక వచ్చింది కదా మనకి ఎట్లా కానీ. ఇదిగోండి ఈ జాకెట్ అయితే కొన్నాం, మళ్ళా బాగా వర్క్ వచ్చిందండి. ఇది వెళ్ళామండి, ఇది భవానీపురంలో ఉంటుంది, ఇది ఊర్మిళా నగర్ అని అక్కడ అనమాట. వీళ్ళు కూడా వీడియోలు తీస్తారండి, చూస్తాం. బ్యాక్ పార్ట్ ఏమో ఇలా వచ్చింది, ఫ్రంట్కి ఏమో ఇట్లాగండి ఇట్లా వచ్చింది అనమాట. కొంచెం హెవీ వర్క్గా ఉంది. మనం క్లాత్ తీసుకొని మళ్ళీ వేరేది మామూలు ఇలాంటి సిల్క్ క్లాత్ తీసుకున్నా కానీ ఇట్లాగే ఉంటుంది కదండి, ఎందుకు వచ్చిందిలే అని ఇలాంటివి తీసుకున్నాం అనమాట. ఇంకా వర్క్ మనం సొంతగా వర్క్ చేయించుకున్నా కానీ దీని మీద మనకు చాలా తీసుకుంటారండి, బయట పదిహేను వందలు అలా తీసుకుంటారు కదా. ఇంకా ఇది మూడు వందలు పెట్టి తీసుకున్నామండి ఇది. ఇంకా ఆ చీర కొనటం వల్ల ఇన్ని అనమాట. ఇప్పుడు బయటకు వెళ్తే అనుకోండి, బయటకు వెళ్తే నేను పనికొచ్చాయి ఒకటి, పనికిరాని రెండు అట్లా కానీ ఆఫర్లో ఉన్నాయిలే అని తీసేసుకుంటున్నాను అట్లాగా. మళ్ళీ ఏమో బ్లౌజులు కుట్టించుకోవడానికి కూడా శారీ ఫాల్స్ అవి కుట్టించడానికి ఐదు వందలు అలాగ అయిపోతున్నాయండి. ఎందుకు అనవసరంగా నేను ఏ పని చేయను కదా, డబ్బులు వేస్ట్ చేయడం ఎందుకు, మా అమ్మాయికే కదా చక్కగా శ్రావణ శుక్రవారం పూట వరలక్ష్మి వ్రతానికి నిండుగా వేసుకునిద్ది, కాంట్రాస్ట్ బ్లౌజ్ అంటున్నారు కదా ఇప్పుడు అందరూ, బాగుంటుందని బుక్ చేశానండి. బుక్ చేస్తే అట్లాగ అయింది. అది విజయవాడలో కొనుక్కుంటే మూడు వందల యాభైకి అట్లాగా వచ్చింది అనమాట. అది అది ఏముంది సెవెంటీ పాయింట్లు కూడా లేదండి బ్లౌజ్, అరవై తొమ్మిది పాయింట్లు అరవై ఎనిమిది పాయింట్లు ఉంది. ఇదివరకు ఇట్లాగే తీసుకున్నానండి. ఇంకా మా అమ్మాయికి వేరేది బ్లూది జాకెట్ ఉంటే బ్లూ దానికి ఇట్లా ఒక వేరే చీర ఉందండి, ఆ చీరకు కూడా వేరే బ్లౌజ్ తీసుకున్నాం. ఇంకా వెళ్ళాం కదా, ఇంకా ఇంక వెళ్ళినప్పుడు జరిగే నష్టము ఇంకా ఎట్లాగో జరుగుతుంది, ఇంకా ఎందుకులే అని. ఇదిగోండి ఇలా ఇది హ్యాండ్స్ అన్నమాట, ఇది హ్యాండ్ డిజైన్ అండి. అంటే ఈ షాప్కి వెళ్ళి మమ్మల్ని కొనుక్కోమని కాదండి, ఇందులో కూడా డిఫెక్ట్లు ఉన్నాయి. తర్వాత ఒక వేరే ఇది తీస్తానులేండి, వేరే వీడియో. ఇదిగోండి ఇదేం బ్యాక్కి. ఇంకా ఈ ఎప్పుడో ఇలాంటి వర్క్ జాకెట్లు ఎప్పుడో ఒకసారి వేసుకుంటాం కదా, మా అమ్మాయిలు అది ఎక్కువగా కట్టుకోదనమాట. మా చిన్న అమ్మాయి, మా పెద్దమ్మాయి అయితే టీచర్ కానీ ఆవిడైతే కొంచెం వేసుకునిద్ది. ఏమి ఎప్పుడో ఒక సంవత్సరానికి ఒకసారి అట్లాగో ఒక చీర కట్టుకునిద్దండి. దానికోసం ఎందుకులే ఎక్కువ రేటు పెట్టని తీసుకోను అనమాట. ఇదేమో నాకు తీసుకున్నానండి. ఇది ఒకటే చీర ఉందండి. ఆ చీర మీదకి బ్లౌజ్ వస్తే బ్లాక్ బ్లౌజ్ వచ్చిందండి. బ్లాక్ బ్లౌజ్ వస్తే దాన్ని ఏం చేశానంటే అన్ని చీరల మీదకి ఆ చీర కట్టుకోవడం తక్కువ, వేరే చీర కట్టుకోవడం ఎక్కువ అనమాట. దాని మీదకి ఆ జాకెట్ వాడేసానండి. ఇదనమాట. ఇంకా చీరలు చూపిస్తాను, ఆ చీరల మీదకి తెచ్చానండి. ఇదేమో ఇట్లా ఫ్రంట్కి ఇలా వచ్చింది అదనమాట. చీరలు ఇంకా ఒక వీడియో చేద్దామని చీరలు తెచ్చానండి, కనబడట్లేదు. ఇదిగోండి ఈ చీర మీదకి ఇట్లాగా రా సిల్క్దే వచ్చిందనమాట బ్లౌజు. ఇదిగోండి ఇది రా సిల్క్ అనమాట, మెరుస్తుంది చూసారా. ఇలాంటిదే వస్తే ఈ చీరని ఇంక ఒకసారి కట్టుకుంటే పద్దాకి ఈ చీర అంటారు కదా, ఇంకా బ్లౌజ్ అన్నిటి మీదకి వాడేసానండి. ఇంకా ఈ చీర మీదకి బ్లౌజ్ లేకుండా పోయింది. ఇంకా ఇలాంటిది కలరే వచ్చింది ఉందేమో అని శారీ కూడా తీసుకెళ్ళాను. బ్లాక్ ఇదిగోండి ఇలాంటి కలరు వర్క్ ఒకవేళ వచ్చిందేమో ఎక్కడన్నా అని తీసుకుని తీసుకెళ్తే ఇలాంటి కలర్ బ్లాక్ మీద లేదంటండి. ఇంకా గోల్డ్ అయినా పర్వాలేదులే, ఇప్పుడు కూడా అన్ని చీరల మీద కలిపి ఆ బ్లాక్ తెచ్చానమాట. అట్లాగా మోసాలు జరుగుతున్నాయి అని చెప్పడానికి. ఇదిగోండి ఈ చీర అప్పుడు ఒక ఎనిమిది తొమ్మిది సంవత్సరాలు అవుతుందండి, అప్పుడు తీసుకున్నాను అనమాట. జార్జెట్లు అంటే ఇట్లాగా క్లాతులు ఇట్లాగా జారిపోతా చక్కగా బాగోవాలండి, ఇట్లా బరక బరకగా ఉండాలి. జార్జెట్ అంటే ఇట్లా జారిపోతూ ఉండాలి. ఒక ఏడు వందలు పెట్టి ఎనిమిది వందలు పెట్టి కొన్నానండి. ఎన్నిసార్లు కట్టుకున్నా ఇలాగే ఉంటుంది. ఇంకా ఇదిగోండి ఇట్లాంటి లాకింగ్ కూడా ఉంది పైపింగ్తో, ఎంత బాగుండిద్దో. ఇలాగా తిని ఇట్లాగా మోసం అలా అవుతుందన్నమాట. ఈ చీర మళ్ళీ వేరే వీడియోలో చూపిస్తానులేండి వివరంగా.
ఇదిగోండి ఈ బ్లౌజు వెనకమాలేమో ఈ బ్లౌజ్ పెట్టాను చూడండి. ఇదిగోండి ఎంత తక్కువ వచ్చిందో చూసారా. అసలు మామూలుగా సన్నగా ఉన్న వాళ్ళకి మీ సన్న సన్నగా ఉన్న వాళ్ళకి మిషన్ వాళ్ళు జాకెట్ దగ్గర చేతుల దగ్గర ముక్కలేసి కొడుతున్నారండి. ముక్కలేసి కొడుతున్నారు. ఇదిగోండి ఇదిగోండి ఇక్కడ వరకే. ఇదిగోండి ఇంకా పెట్టాను, ఇదే ఎక్స్ట్రా ఉంది. నా దగ్గర ఉన్న కాటన్ ముక్క ఎక్స్ట్రా ఉందండి. ఇక్కడ చివరి వరకు పెట్టాను, చివరి వరకు పెట్టానండి. ఇట్లాగా ఇట్లాగా మోసం చేస్తే ఏమొచ్చిందండి, ఇంత తక్కువ పంపించారు జాకెట్. ఇంక ఇది చేతులకి జాకెట్ ఇలాగా మడత పెడతా కదా, నేను కూడా టైలరింగ్ చేస్తాను కదండి. ఇలా ఇట్లా మడత పెట్టినప్పుడు నా చెయ్యి జాకెట్ ఇంత ఇంత సన్నగా లేదండి. అది నా బాధ. డబ్బులు పెట్టి కొన్నాం కదా మోసపోయామని బాధ అండి. ఇంకా అదే లైవ్లోకి వెళ్ళి చెప్తే లైవ్లో ఇట్లాగా మోసం చేశారు ఏంటంటే లైవ్లో కాదు వాట్సాప్లో అంటే వాళ్ళు అదే పంపించారంటారు. ఇంకా ఏమో మీరే ముక్క కట్ చేసుకొని ఉంటారు, మేము పెద్ద ముక్కే పంపించాము, ఎయిటీ పాయింట్ మీటర్లో ఉంటుందని అని పెడుతున్నారు. చూపించేటప్పుడేమో మా దగ్గర తక్కువ రేట్లు అండి, ఎవరి దగ్గర ఉండవు, ఇంత ఇంత మంచి మంచి క్వాలిటీ పంపిస్తున్నారండి. ఒకరికో ఇద్దరికో పంపిస్తున్నారు, మిగతా వాళ్ళందరికేమో ఇలాంటి డూప్లికేట్ చీరలు పంపిస్తున్నారు అనమాట. ఒకరు ఇద్దరు పంపిస్తారు కదా, వాళ్ళే కామెంట్లు పెట్టి అబ్బో సూపర్గా ఉన్నాయి, బాగున్నాయి, మీ దగ్గర శారీలు బాగుంటాయి, వాళ్ళు కూడా కలర్లు చూసి అనమాట. ఒకసారి వచ్చిన కస్టమరు ఇంకా అలాగే ఉండిపోవాలి. లైవ్లో చూస్తున్నారు, ఇండియా మొత్తం ఫ్రీ షిప్పింగు అట్లాగా చెప్తున్నారు కదా. ఈ రోజున ఒక పది మందిని మోసం చేశారనుకోండి, ఈ పది మంది ఇంకా రారు కదా రెండోసారి. ఒకవేళ అడిగినా కానీ ఎవరో ఒకరు వస్తారు డిస్టర్బ్ చేయడానికి, ఇట్లాగా అబద్ధాలు చెప్పడానికి వస్తారు, మా లైవ్ ప్రోగ్రామ్ని పాడు చేయడానికి, మా బిజినెస్ని పాడు చేయడానికి అనుకుంటారు. వాళ్ళని బ్లాక్లో పెట్టేస్తారు. ఇంకా వాళ్ళు ఏమైనా కామెంట్ పెట్టినా వాళ్ళని ఇంకా హైడ్లో పెట్టేస్తారనమాట. ఆ కామెంట్లు ఏమీ కనపడవు, అట్లాగా చేస్తున్నారు. ఇంకా తిట్టుకుంటారనమాట. ఇంకా ఇంకా వాళ్ళు చెప్పిందే మనం ఇంక చూస్తూ ఉంటాం కదా, మనం రాసేది మన కామెంట్లే కదా రాస్తాము, మన హైడ్లో పెట్టేస్తే మన బాధ ఎవరికి అర్థమవుద్ది. అట్లా గారు మా మామయ్య గారు ఉన్నారండి, ఆయనేమో మున్సిపాలిటీలో జాబ్ చేస్తారనమాట. జాబ్ చేసి మున్సిపాలిటీలో జాబ్ అంటే గవర్నమెంట్ జాబేనండి. అదేమో రాత్రి పగలు అనమాట. పగలు డ్యూటీ నైట్ డ్యూటీ అని ఉంటాయి కదండి. ఎప్పుడు నైట్ డ్యూటీలు ఉన్నప్పుడు పగలు ఖాళీగా ఉంటారు కదా, అలాంటప్పుడు సైకిల్ వేసుకొని గుంటూరు దగ్గర ఏ ఊర్లో తెలియదండి, అక్కడ ఒడ్లు మరాడిచి బియ్యం ఆడిస్తారు కదా, అలాంటి అది అలాంటివి ఉంటాయండి. వాటిని ఏమంటారు, కంపెనీల మిషన్ మిషన్లు అట్లాగా రైస్ మిల్లులు. అక్కడికి వెళ్ళి సైకిల్ వేసుకొని వెళ్ళి వెనకమాల రెండు రెండు మూటలు, అంటే మామూలుగా వచ్చే స్టాండ్ కాకుండా సైకిల్కి వేరే వాళ్ళు అమ్ముకునే వాళ్ళు వ్యాపారం చేసుకునే వాళ్ళు వెనకమాల ఒక స్టాండ్ పెట్టుకుంటారు అనమాట, పెద్ద స్టాండ్. ఆ స్టాండ్లోనేమో రెండు మూటలు ఎదరిలా తొక్కుతారు కదండి, ఎదర కొంచెం మగవాళ్ళు తొక్కే పూర్వకాలంలో సైకిల్ అయితే ఇలా స్ట్రాంగ్గా బాగానే ఉండేవి. అట్లాగా పాతిక కేజీల మూటలు అనమాట. మళ్ళీ ఎదర అట్లా తొక్కే దగ్గర మధ్యలో గ్యాప్ ఉంటుంది కదండి, అందులో ఒక మూట వేసుకొచ్చి అక్కడ నుంచి మళ్ళీ సైకిల్ తొక్కుకొచ్చేసి ఇంటి దగ్గర పెట్టితే మా అత్తయ్య గారు ఏం చేసేవాళ్ళు అంటే జల్లెడ పెట్టేవాళ్ళు. జల్లెడ పెట్టేసి దాంట్లో ఉన్న నూకలు, చిన్న చిన్న నూకలు ఉంటాయి కదండి, అంటే మంచి బియ్యం ఫ్రెష్, అసలు నూకలు లేకుండా మట్టి గడ్డలు లేకుండా వాటిని బాగు చేసేసి అమ్మేవాళ్ళు అనమాట. అమ్మితే ఒకసారి వెళ్ళినప్పుడు మూడు మూటలు తెచ్చేవాళ్ళు కదండి, ఒక మూటకి యాభై రూపాయలు లాభం పెట్టుకొని అమ్మేవాళ్ళు అనమాట. అట్లాగా అమ్మితే ఇంకా ఇంత మంచి క్వాలిటీతో ఉన్నాయి కదండి, ఎక్కడ దూరంగా వెళ్ళక్కర్లేకుండా ఇంటి చుట్టుపక్కల కొనేసుకునేవాళ్ళు అనమాట. దానికి ఒకసారి వెళ్తే నూట యాభై రూపాయలు లాభం వస్తే అంత సంతోషపడిపోయేవాళ్ళండి. అట్లాగా పగల డ్యూటీల్లోనే అలాగ కుదిరిద్ది. ఒక వారం అలాగా, ఒక వారం ఇలా కదండి. ఒక రోజు వెళ్తే మళ్ళీ రెండో రోజు వెళ్ళేవాళ్ళు కాదు. అట్లాగా బిజినెస్ వ్యాపారాలంటే అంత నమ్మకంగా అలా చేసుకోవాలని ఉంటుందండి. ఇంకా మా వారు ఉంటారు, ఆయన అయితే కనుక బైకులకి పెయింట్ వేస్తారన్నమాట. స్ప్రే పెయింటింగ్ ఉంటుంది కదా అది, దాన్ని అంటే తుప్పు అన్నీ గీకేసి మామూలుగా మక్కులు పెట్టి అన్నీ పెట్టేసి డబ్బులు ఎలా ఉన్నా కానీ ఆ పెయింట్ వేసిన తర్వాత కస్టమర్ వస్తారు కదా, వాళ్ళకి బాగా నచ్చింది. ఇంటికి వచ్చిన తర్వాత అసలు ఎలా చెప్తారంటే ఒక చిన్నపిల్లోళ్ళలాగా చెప్తారనమాట. ఎంత హ్యాపీగా అయిపోతారు. పలా అట్లాగా ఒకరికి బండికి పెయింట్ వేసాను, వాళ్ళు కొత్త బండి లాగా ఉందన్నారు, వాళ్ళకి బాగా నచ్చింది, బాగా హ్యాపీగా ఫీల్ అయ్యారు, షేక్ హ్యాండ్ ఇచ్చారు అట్లాగని చాలా మురిసిపోతారనమాట. దాంట్లో ఉన్న డబ్బులు వాల్యూ కాదండి, దాన్ని మనం ఎంత పని చేసామో కస్టమరు ఎప్పుడు హ్యాపీగా ఉండేలాగా చూసుకోవాలి. అంతేగాని కస్టమర్ ఇవాళ వాళ్ళ లైవ్లోకి ఓ పది మంది వచ్చారు, పది మంది బకరాలు అయిపోయారు, తర్వాత రేపు ఒక వస్తారు, మొత్తం ఇండియా మొత్తం చూస్తారు కదా లైవ్ ప్రోగ్రామ్ అంటే, రేపు మళ్ళా కొత్తగా ఇంకొక వస్తారు బకరాలు, వాళ్ళు అవుతారు అలా అనుకొని చేస్తున్నారు అనమాట. అండి అందరూ కాదండి, కొంతమంది అనమాట. దాని వల్ల మంచిగా బిజినెస్ చేసే వాళ్ళకి కూడా చెడ్డ పేరు వచ్చింది. అన్ అదేనండి, అంత మోసం చేస్తున్నారు అనమాట. నాలుగు వందలు మూడు వందల యాభై అలాంటి క్వాలిటీ గల అవి ఏడు వందల యాభైకి ఎనిమిది వందలకి పెట్టేసి వాటిని ఇంకా విడిగా ఫస్ట్ సారి అమ్మిన వాళ్ళకి ఎనిమిది వందల యాభైకి అమ్మిందంటండి మహాతల్లి. తర్వాత ఇప్పుడు మీకే ఇంకా ఏడు వందల యాభైకి అమ్మాము, రెండు చీరలు తీసుకుంటే కనుక పదమూడు వందలకి వస్తాయి అట్లా అట్లా చెప్పారనమాట. అంతా ఇంకా నగలు కూడా అమ్ముతారనమాట వీళ్ళు. నగలు కూడా అమ్మితే వేరే వాళ్ళు ఒకసారి నేను చూసేటప్పుడే మెసేజ్ కామెంట్ పెట్టారనమాట. కామెంట్ పెడితే ఇరిగిపోయింది పెట్టారండి. మీ వాళ్ళు నగలంటే రెండు వేలు పెట్టి మూడు వేలు పెట్టి కొన్నారంట. గోల్డ్ రోల్డ్ గోల్డ్ అయినా కానీ ఇరిగిపోయింది పంపించారు ప్రోడక్ట్ ఎట్లాగంటే మీ నెంబర్ పెట్టండి అన్నారు. వాట్సాప్లో ఆల్రెడీ మనం అడిగేస్తాం కదా ఇట్లాగ వచ్చింది అట్లాగ వచ్చిందని. మేము అడగకముందు డిఫెక్ట్ అడిగితే మన నెంబర్ ఆల్రెడీ వాళ్ళ గ్రూప్లో పెట్టేసుకొని వాళ్ళ స్టేటస్లో వస్తాయి అనమాట. ఆ రోజుకి మా దగ్గర ఈ నగలు ఉన్నాయి, ఈ చీరలు ఉన్నాయి, ఇంకా మా దగ్గర ఎక్స్ట్రా ఈ చీరలు ఉన్నాయి అని స్టేటస్లు వస్తాయి అనమాట. మనం ఎప్పుడైతే ఇట్లాగా డిఫెక్ట్ ఉందండి, ఇట్లా సన్నగా చిన్నగా వచ్చింది, ఇలా తిరిగిపోయినాయి వచ్చినాయి అంటే వాళ్ళ వాట్సాప్ గ్రూప్లో నుంచి మనల్ని తీసేస్తున్నారు అనమాట. లైవ్లో ఏంటి తెలివిగా మీ నెంబర్ పెట్టండి, నెంబర్ చూస్తాము అని చెప్పి మన నెంబర్ ధైర్యం చేసి మనం పెడితే వాట్సాప్ దాంట్లో నొక్కేసేసి ఇదిగోండి మీరు మా దగ్గర కొనలేదు, కొంటే కనుక ఈ దీంట్లో వచ్చిద్ది వాట్సాప్ దాంట్లో, మీరు కొనకుండా మా దగ్గర కొన్నామని అబద్ధాలు చెప్తున్నారని అట్లాగా అట్లాగా రోజుకి ఎంతమంది మోసపోతున్నారనండి. ఇప్పుడు ఏడు వందలు పోయినాయి, ఎనిమిది వందలు పోయినాయి అలాగా అని కాదు, ఇట్లాగా మోసము ఇలాగా జరుగుతుందని చెప్పడం కోసం ఈ వీడియో తీశానండి. ఎవరు ఏమనుకోవద్దు. ఈ వీడియో కనుక నచ్చితే please like, share and subscribe అండి. అందరికీ నమస్కారం.
తీసుకో, బాగుందా? ఒకసారి.